ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఆ చైతన్యానికి సృష్టి యందు ఏ పదార్థమైతే ఏ ప్రకారంగా కనబడుతూ ఉంటుందో, ఆ తెలుస్తూ ఉంటుందో ఆ ప్రకారంగానే మరి కూడా ఎంతవరకైతే ఆ ఘటము మొదలైన పదార్థాలు కనబడుతూ ఉన్నవో అంతవరకు వాటితోటి మగ్నత నొంది స్ఫురించిన రూపము కలిగినదియే అయి కనబడుతూ ఉన్నది. చైతన్యం యొక్క స్ఫురణమే కదా స్వభావము. నియతి మొదలైన శబ్దాల చేత చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ ఆ బ్రహ్మసత్త చిదాకాశ రూపుడగు బ్రహ్మదేవుని యొక్క శరీరమునందు ఈ శబ్ద తన్మాత్ర రూపస్థితి చేత ధాన్యపు కొట్టునందలి బీజములందు పుట్టుకురానటువంటి అంకురశక్తిలాగానే, ఆవిర్భవింపని అంకురశక్తిలాగానే వాయువు మొదలైన రూపముకు జగత్తు యొక్క బీజశక్తిగా మహాప్రశాంతంగా స్థితిని పొంది ఉన్నది. ఆ శబ్ద తన్మాత్రము నుండే వాయువు, అగ్ని, జలము, పృథివీ రూపమైనటువంటి ఈ భూత భౌతికాత్మకమైన ఈ జగత్తు క్రమంగా ఉత్పన్నమవుతూ ఉన్నది అనే ఈ కల్పన అజ్ఞానుల యొక్క తత్వబోధ కోసమే ఈ జగత్తు యొక్క రచనను ప్రతిపాదించేటువంటి కోరిక చేతనే వేదముల చేత మునుల చేత కూడా చేయబడింది. కానీ సృష్టి వాస్తవానికి సత్యమని ప్రతిపాదించడానికి కానే కాదు. ఈ సృష్టి యొక్క సత్యత్వము మూర్ఖుల చేతనే వ్యర్థంగా రచింపబడినది అవుతూ ఉన్నది కదా. పరమార్థ బ్రహ్మరూపము ఒకంతైనా సరే ఎప్పుడూ ఉదయించదు, అస్తమించదు. ఎలాగంటే శిలా మధ్య భాగంలో అది నిత్యము కూడా శాంతరూపమై శాశ్వతంగా వెలయుచూ ఉంటుంది. అలాగే కాబట్టి ఈ జగత్తంతా కూడా పరమార్థ సత్త చేత సత్యమై ఉన్నప్పటికీ కూడా స్వతహాగా అది అసత్యే అయ్యున్నది. అవయవియగు పరమాత్మ ఏ విధంగా అనంత రూపమై ఉన్నదో అలాగే దానికంటే వేరు కానివై ఆ యొక్క అవయవప్రాయములుగా ఉన్నటువంటి ఈ అసంఖ్యాతములైనటువంటి జగద్రూప అణువులు కూడా పరమార్థమునందు అనంత రూపాలై వెలయుచు ఆ పరమాత్మ పదమును ఎప్పుడూ కూడా ఉదయించలేదు, అస్తమించకుండాను ఉన్నవి.
ఆకాశమున ఆకాశములాగానే బ్రహ్మమనేటువంటి చిదాకాశమున జగత్తు అనే చిదాకాశము ఉన్నది. ఈ విధంగా బ్రహ్మమునందు బ్రహ్మమే ఉన్నట్లుగానే బ్రహ్మసత్త కంటే వేరుగా జగత్ సత్తా అనేది లేని కారణము చేత జగత్తు శుద్ధ బ్రహ్మముగానే పర్యవసించటాన్ని బట్టి అటువంటి శుద్ధ చిద్రూపము ఇంకా ఎలా ఉత్పన్నమవుతుంది, ఎలా నశిస్తుంది? తదాత్మనా స్వయం కించిత్ చేత్యాతామివ గచ్చతి అగృహీతాత్మకం సంవిదూహామర్శన సూచకం భావినామార్ధకలనైః కించిదూహితరూపకం ఆకాశాదను శుద్ధం చ సర్వస్మిన్ భావి బోధనం. అనంత ప్రకాశ రూపమై ఆది అంతము లేనటువంటి ప్రకాశము రూపమై సర్వము వ్యాపించినటువంటి చైతన్యము అనే మణి యొక్క సత్తా మాత్రము చేత శాశ్వతంగా స్వభావమునే అయినటువంటి ఏదైతే తెలియబడుచూ ఉన్నదో అది యథార్థ రూపము యొక్క మరుపు చేత స్వయంగా ఒకంత విషయాభిముఖమైన దానిలాగానే అగుతూ ఉన్నది. తర్వాత ఆ అజ్ఞాన సంవిత్తు అనేటువంటిది అన్యథాభావము చేత, ఇతరమైనటువంటి భావము చేత పరామర్శపూర్వకంగా ఈ రాబోయేటువంటి కాల ప్రపంచము యొక్క నామము అర్ధకల్పనలతో కూడా కూడుకొని ఆకాశము కంటే కూడా అతి సూక్ష్మమై ఉంటుంది, శుద్ధమైనటువంటి రూపము కలిగినది అయి ఉంటుంది. సర్వ పదార్థాలను గురించినటువంటి భావికాల అంటే భవిష్యత్ కాల రూపములతోటి పేర్లతోటి కూడా ఉన్నటువంటి పర్యాలోచన చేస్తూ ఉన్నది. తతః సా పరమా సత్తా సతీ తచ్చేతన్నోన్ముఖి చిన్నామ యోగ్యా భవతి కించిల్లభ్యతయా తయా. తర్వాత ఆ పరమసత్తా అలాగా పర్యాలోచన చేసిన తర్వాత దానిని ప్రకాశింపజేయడం చేయడం కోసమే దానికి ఎదురుగా ఉండి అభిముఖమై చేతయతీతి చిత్తు అన్నట్లుగానే ప్రకాశింపజేయటాన్ని బట్టి చైతన్యము అనే నామానికి అది యోగ్యమే అగుచూ ఉన్నది కదా. ఘన సంవేదనాత్ పశ్చాత్ భావి జీవాది నామికా సా భవత్యాత్మకలనాయద్భవంతి పరమం పదం. ఆ తర్వాత శరీరాలు మొదలైనటువంటి వాటి అందలి ఘనీభూతమైన దృఢపడినటువంటి అభిమానము చేత ఆ ఆత్మసత్తా ఈ యొక్క భవిష్యత్కాల జీవులు యొక్క జీవులు మొదలైనటువంటి వారి యొక్క సంజ్ఞలు గురుతులు కల కలిగినదియే అగుచూ ఉన్నది. అలా అగుతూ క్రమంగా కూడా అధికారి జన్మని పొంది తిరిగి పరమపదమకు బ్రహ్మరూపమే అగుతూ ఉన్నది.
అని చెబుతూ గర్భీకృత్య స్థితానాఖ్య చిదాకాశ పిధానత సంప్రతి త్వతి శుద్ధస్య పదస్యానన్యరూపిణి. ఆ ఆత్మసత్తా అనేటువంటిది జీవదశయందు చిదా ఆ ఆత్మసత్తా జీవదశయందు చిదాకాశమును కప్పునది అయినటువంటి అవిద్యను తన యొక్క గర్భమునందు తన యందే ధరించి ఉంటూ ఉన్నది. కాబట్టి అక్కడ ప్రకటము కానటువంటి కనబడినటువంటి అప్రకటితమైన నిర్మల చిద్రూప పరమ పదము కలిగి వర్తిస్తూ ఉన్నది. ఇప్పుడు జ్ఞానం యొక్క లాభము చేత అతి శుద్ధమగు బ్రహ్మము కంటే వేరు కానిది అయి సరి అయినదిగా నిక్కముగా ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నది. స్వతైహ భావనా మాత్ర సార సంస్మరణోన్ముఖి తదా వినా భావకృత అనుతిష్టంతి తామిమాహ. అటువంటి ఆవృతమైనటువంటి దశయందు అంటే జీవదశయందు దేహేంద్రియాలు మొదలైనటువంటి వాటితోటి ఆత్మ యొక్క దాత్మాధ్యాసము చేత ఆ తాదాత్మ్యాధ్యాసము చేత దేహాదుల ద్వారా వివిధ రకాలైనటువంటి జన్మల యందు తిరగడానికి మరి అభిముఖమే అగుతూ ఉన్నది. అందుచేత అది శుద్ధ స్వరూపము యొక్క వియోగము చేత అంటే ఏ శుద్ధ చైతన్యము యొక్క మరి ఆ వియోగము ఆ ఎడబాటు జనించిన తర్వాత ఇక అది ఏమవుతుంది? మలినమైనటువంటి కర్మలనే ఆచరిస్తూ ఉంటుంది. శూన్యరూప స్వసత్తైక శబ్దాది గుణగర్భిణి చిద్భావనాభిసంపన్న భవిష్యాదభిధార్థత. ఈ రెండవది లేనిది అయినటువంటి అద్వితీయమైనదే కదా బ్రహ్మసత్తా. ఆ బ్రహ్మసత్తా ఈ విషయాదులైనటువంటి శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము మొదలైనటువంటి తన్మాత్ర గుణములను తన యొక్క తన యందు ధరించినది అయి సవికల్ప చిద్భావన చేత ఆ విధంగా సాకార రూపంలో ఉన్నటువంటి ఆలోచన భావన చేత రాబోయేటువంటి భావికాల భవిష్యత్ కాలంలో ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ మొదలైనటువంటి పంచభూతాల యొక్క పేర్లతోటి అర్ధ ప్రవృత్తికి కారణమైన సూక్ష్మ పంచభూత రూపమే అగుచూ ఉన్నది. అహంతో దేతి తదను సహవై కాల సత్తయా భవిష్యదభిధార్దేతే బీజం ముఖ్యం జగస్థితే. ఆ సూక్ష్మభూత రూపమగు బ్రహ్మసత్త నుండి ఈ యొక్క లింగ శరీరం యొక్క ప్రాణక్రియ చేత ప్రేరేపించబడినటువంటి కాలసత్తతో సహా అహంకారము అనేది ఉత్పన్నమవుతుంది.
ఇక భవిష్యత్ కాలంలో ఉన్నటువంటి పంచభూతాలు మొదలైన పదార్థాలు ఉన్నవి కదా, వాటిని ధరించేటువంటి ఆ అహంకారము, ఆ కాలసత్తలు రెండు కూడా జగత్తు యొక్క స్థితికి ముఖ్యమైన బీజమే అయ్యున్నవి. చితిశక్తే హి పరాయాస్తు స్వసంవేదన మాత్రకం జగజ్జాలం అసద్రూపం చేతనాత్స దివస్థితం. ఆ పరాచిత్తు అంటే శక్తి యొక్క నిజ స్ఫురణ మాత్రమైనటువంటి ఈ అసద్రూపమైన జగత్ సమూహము అధిష్టానము అయినటువంటి చైతన్యము వలన ఆ యొక్క అసద్రూపమైనటువంటి జగత్తు పదార్థాలు, జగత్ పదార్థ సమూహాలు అన్నీ కూడా సత్తులాగానే స్థితి పొంది ఉన్నవి. దేని కారణం చేత? అధిష్టాన చైతన్యము వలన. ఏవం ప్రాయాత్మికా సాచిద్బీజం సంకల్పం సంకల్పశాఖినః అహంతా భావయత్యంతః సైవేహ భవతి క్షణాత్. ఈ ప్రకారంగానే సంకల్పము అనేటువంటి వృక్షానికి బీజము ఏమై ఉన్నది? ఆ చైతన్యమే ఉన్నది. అంటే సంకల్పమనే వృక్షానికి బీజమైనటువంటి ఆ చైతన్యమే అహంత్వము అంటే అహంకారాన్ని భావిస్తుంది. ఆ భావించి క్షణకాలంలో అదేమవుతుంది? ఇక్కడ అహంత్వ రూపమే, అహంకార స్వరూపమే అయిపోతూ ఉన్నది. జీవాభిధాన సైషాధ్య భావ భావ ప్లవభ్రమై భ్రమత్యాత్మ పదే వీచి రూపైర్వారీవ వారిని. ఆ హిరణ్యగర్భజీవుడు అనే పేరు కలిగినటువంటి ఈ చైతన్యము అప్పుడు ఉత్పత్తి, స్థితి, వినాశము అనేటువంటి భ్రమలతోటి జలము జలమందు తరంగ రూపాలతో భ్రమి పరిభ్రమించినట్లుగానే ఆత్మ ఆ యొక్క బ్రహ్మ పదమునందు పరిభ్రమిస్తుంది. అంటే ఆత్మ పదమునందు పరిభ్రమిస్తుంది. ఏది? హిరణ్యగర్భ జీవుడు అనే పేరు కలిగిన ఈ చైతన్యము అప్పుడు ఏ విధంగా ఉత్పత్తి వినాశనాలు అనేటువంటి భ్రమలతో ఆత్మ పదమునందు పరిభ్రమిస్తుంది. ఏ విధంగా అంటే జలము జలము జలమే నీరే నీటి యందు తరంగ రూపాలతో పరిభ్రమించినట్లు. చిదేవం భావనవతి వ్యోమ తన్మాత్ర భావనాం స్వతో ఘనీ భూయ శనైః కథన్మాత్రం ప్రచేతతి. ఈ విధంగా సూక్ష్మభూతములను భావించేటువంటి హిరణ్య గర్భరూప చైతన్యము అప్పుడు సూక్ష్మాకాశ తన్మాత్ర భావనను స్వతహాగా దృఢపరుచుకొని ఘనీభూతంగా చేస్తుంది. మెల్లగా స్థూలాకాశ రూపాన్ని అది ప్రకటన చేస్తుంది. భావినామార్ధరూపం తద్బీజం శబ్దౌగా శాఖినః పదవాక్య ప్రమాణాఢ్య వేదార్థాది వికారిచ. ఈ చైతన్యమే రాబోయేటువంటి కాలం యొక్క పేరు, రూపము, ఆ అర్ధరూపము ఇవన్నీ కూడా శబ్దస్వము సమూహమును వృక్షము యొక్క బీజము కూడా పదము, వాక్యము మొదలైన ప్రమాణాల చేత నిండింపబడినటువంటి ఆ యొక్క వేదాలు శాస్త్రాదులకు ఆధారభూతము కూడా ఆ చైతన్యమే అయి ఉన్నది. తస్మాదుదేశ్యత్యఖిల జగచ్శ్రీ శబ్దతత్వతః శబ్దౌఘ నిర్మితార్థౌఘ పరిణామ విసారిణే. వేదరూప శబ్దాలకు ఆధారభూతమైనటువంటి, అంటే వేదము అంటే శబ్దము, అంటే సుశబ్ద నిశ్శబ్దాల శబ్దభేదాలు రెండు. ఆ విధంగానే ఈ వేదరూప శబ్దాలకు ఆధారభూతమైనటువంటి ఈ చైతన్యము నుండి సమస్త జగత్తు కూడా ఉదయిస్తుంది. ఇంకా అది శబ్ద సమూహాల ద్వారా పదార్థ సమూహాన్ని కూడా ఉత్పన్నం చేస్తుంది. అలా రచించి దాని యొక్క మార్పు చేత విస్తారాన్ని పొందేటువంటిది అయి ఉంటుంది. అందుకే మనకి శృతి వాక్యాలు ఏమని చెప్తూ ఉన్నవి అంటే సభూరితి వ్యాహరత్ భువమసృజత, అంటే ఆ చైతన్యము భూహ అనేటువంటి శబ్దాన్ని ఉచ్చరించి భూమిని సృజించింది. ఇదే కదా మరి ఇటువంటివన్నీ కూడా శృతివాక్యాలను బట్టి భూహ, సువహ, మహః, జనః, తపః అనేటువంటి వాటితో ఆ విధంగా సృష్టిని గావించింది. చిదేవం వ్యవసాయాస జీవశబ్దేన కథ్యతే భావి శబ్దార్థ జాలేన బీజం భూతౌఘశాఖినః. ఈ ప్రకారంగానే విచిత్రమైన సంకల్పాలను చేసేటువంటి ఈ చైతన్యమే జీవుడు అనేటువంటి పేరు చేత చెప్పబడుతూ ఉన్నది. ఆ జీవుడెవరు? హిరణ్యగర్భ జీవుడు అనేటువంటి పేరు చేతే కదా చెప్పబడుతూ ఉన్నది. ఇంకా కూడా ఇది ఆ భవిష్యత్కాల శబ్దము, శబ్దము యొక్క అర్థము, వాటి యొక్క సమూహాలతోటి ప్రాణి సమూహము అనేటువంటి వృక్షము యొక్క బీజము కూడా అయి అలరారుచూ ఉన్నది. చతుర్దశ విధం భూత జాతమావళితాంబరం జగజ్జఠర కౌర్ణౌఘం తస్మా సంప్రసరిష్యతి. ఆకాశమున వ్యాప్తమై జగత్తు యొక్క గర్భమున వసిస్తూ నివసిస్తూ ఉన్నదైనటువంటి ఆ పదునాలుగు లోకముల అందలి. ఇక్కడ పదునాలుగు లోకాలు అన్నప్పుడు అధోలోకాలు ఏడు, ఊర్ధ్వలోకాలు ఏడు. అధోలోకాలు అంటే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల అనేటువంటి అధోలోకాలు ఏడు. ఊర్ధ్వలోకాలు భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనర్లోక తపోలోక సత్యలోకాలు అనేటువంటి ఊర్ధ్వలోకాలు. ఈ పద్నాలుగు లోకాల యందలి పదునాలుగు రకాలైనటువంటి ప్రాణి సమూహము ఆ చైతన్యము నుండే కదా ప్రసరిస్తుంది. అసంప్రాప్తాభిధాచార జీవత్వ చేతనేన చిత్ కాకతాళీయ వత్సం వత్స్పంద చిన్మాత్రం చేతతి స్వయం. అంతవరకు ఇంకనూ కూడా శబ్ద వ్యవహారము కూడా శరీరాలు మొదలైన వాటితో వ్యవహారం కూడా పొందనటువంటి ఆ హిరణ్య గర్భ చైతన్యము అప్పుడు చిద్రూపమే అవడము చేత అనుకోకుండా అంటే అకస్మాత్తుగా కాకతాళీయ న్యాయంగా స్వయంగా ఏమవుతుంది అంటే చలనమాత్రమైనటువంటి చిన్మాత్రాన్ని కల్పిస్తుంది, స్వయంగా స్పంద చిన్మాత్రాన్ని కల్పిస్తుంది. పవనస్కందరూపస్య బీజం త్వత్స్పర్శ శాఖినః సర్వభూత క్రియాస్పందస్తస్మాత్ సంప్రసరిష్యతి. అటువంటి ఆ చైతన్యము వాయు సమూహము యొక్క త్వక్కు అంటే చర్మ సంబంధమైనటువంటి స్పర్శము అనేటువంటి వృక్షము యొక్క బీజమే అయ్యున్నది. ఎలాగంటే సమస్త ప్రాణుల యొక్క క్రియలు సంచలనానికి కారణమైనటువంటి వాయువు దాని నుండే కదా ఉత్పన్నమగుతూ ఉన్నది. తత్ర యచ్చిద్విలాసస్య ప్రకాశానుభవో భవేత్ రూపతన్మాత్రకం తద్ తద్వద్భవిష్యదభిదార్థం. అలాగా వాయు సమూహ రూపాన్ని పొందినటువంటి హిరణ్యగర్భ చైతన్యమునందు చిద్విలాసమునకు ప్రకాశాన్ని గురించినటువంటి అనుభవం ఉన్నది. అటువంటి అనుభవం ఏదైతే కలుగుతూ ఉన్నదో అది ఆ ప్రకారంగానే రూపతన్మాత్రమవుతుంది. అది భవిష్యత్ కాలంలో తేజ అనేటువంటి తేజస్సు అనే శబ్దార్థానికి బీజభూతమై అలరుచూ ఉంటుంది కదా. ప్రకాశచేతనం తేజో న తేజోన్యకృతం భవేత్ స్పర్శ సంవేదనం స్పర్శో నేతర స్పర్శ సంభవ. అంటే ఆ యొక్క తేజమునందు ఏ ప్రకాశమైతే ఉన్నదో అది చైతన్యం యొక్క ఏ ప్రకాశమై ఉన్నది. కానీ మరి ఒక దాని చేత గావించబడిందా అంటే కాదు. అలాగే స్పర్శ జ్ఞానము కూడా చైతన్య రూపమే అయి ఉన్నది. దానికి ఇతరమైనటువంటి స్పర్శ రూపము ఏది కూడా ఉత్పన్నము కాలేదు, కానేరదు. శబ్ద సంవేదనం శబ్ద స్వతః స్వత ఏవానుభూయతే ఖం కేనైవ స్వయం కోశే నాణ్య నాణ్యశబ్ద కృదస్తి. ఆకాశకోశమునందు చైతన్యమే స్వయంగా శబ్దరూపమై ఉంటుంది. ఆ శబ్ద జ్ఞానాన్ని శబ్దరూపమై శబ్ద జ్ఞానాన్ని అనుభవిస్తూ ఉంటుంది ఈ యొక్క కాళి అంటే ఈ గగన కోశమునందు చైతన్యమే. ఈ చైతన్యము కంటే ఇతరముగా శబ్దాన్ని ఉత్పన్నము చేసేటువంటిది ఇంకేదైనా ఉన్నదా అంటే లేదు. కిల తస్యామవస్థాయం కోపరః శబ్దకృద్భవేత్ యథా తథా తదాధ్యాపి ద్వైత్యైక్యాస్యాత్మ శాత్య సంభవాత్. అంటే సృష్టి ప్రారంభమునందు కూడా సమిష్టి దశయందు చైతన్యానికంటే ఇతరమైనటువంటి శబ్దము, స్పర్శము, రూపము, రసము, మరి గంధము అనేటువంటి ఈ యొక్క శబ్దాది విషయాదులు అనేటువంటిది ఉత్పన్నము ఏదైనా సరే ఎలాగా చైతన్యము కంటే ఇతరముగా ఎలా సంభవించదో, సంభవింపజాలదో, ఎప్పుడైతే ఎట్లాగైతే చైతన్యమే అప్పుడు సర్వరూపంగా కూడా కనిపిస్తూ ఉన్నదో అలాగే ఇప్పుడు సృష్టి దశయందు ద్వైతమని, ఏకత్వమని, మరి భిన్నమని, అభిన్నమని ఇటువంటి అభావాల వలన చైతన్యమే సర్వ పదార్థ రూపంగా కూడా వెలయుచూ ఉన్నది కదా. ఏవం హి రసతన్మాత్రం గంధతన్మాత్రమేవ చ అసత్యమేవ సదివ స్వప్నాభమిమ స్వప్నాభమివ చేత్యతే. ఆ ప్రకారంగానే ఈ రసతన్మాత్ర కూడా లేదా గంధ తన్మాత్ర కూడా, రసతన్మాత్ర అంటే జిహ్వ యొక్క రచ రసము రుచి, గంధ తన్మాత్ర నాసిక యొక్క తన్మాత్ర. ఈ ఆ చైతన్యము వాస్తవంగా అవి కలలాగానే స్వప్నములాగానే అసత్యములే అయినప్పటికీ కూడా సత్యరూపాలలాగానే కల్పిస్తూ ఉన్నది కదా. తేజ సూర్యాది జృంభార్భిర్భి బిర్బీజమాలోకశాఖినః తస్మాద్రూప విభేదేన సంసారః ప్రసరిష్యతి. తేజోరూపాన్ని పొందినటువంటి ఆ చైతన్యము, ఆ సూర్యుడు, ఆ చంద్రుడు, ఆ అగ్ని మొదలైనటువంటి ప్రకాశము అనే వృక్షానికి బీజమై ఉన్నది. ఎలాగంటే రూప విభేదముతోటి ప్రపంచము దాని నుండే ప్రసరిస్తుంది కదా. భవిష్యభిది భవిష్యదభిదస్యాదః కతః స్వత ఇవాసతః స్వధనం తస్య సంఘస్య రసతన్మాత్రం రుచ్యతే.
ఎటువంటి మార్పు లేనటువంటిది వికారరహితమైన ఆకాశము నుండి, ఆకాశము అనేది మార్పులకు లోనవుతుందా? కాదు. అటువంటి ఆకాశము నుండి స్వతహాగా మరి ఏ లేని ఆకాశమునందు ఆకాశము అంటే ఏమీ లేనిది, ఖాళీది, దాని యందు నీలత్వము అనేది ఉత్పన్నమవుతూ ఉన్నది కదా. అలాగే ఏమీ లేని దాని యందు నీలత్వము మొదలైనవి ఉత్పన్నమైనట్లుగానే ఈ నిర్వికారమైనటువంటి ఆ తేజోరూప చైతన్యము నుండి అప్పుడు భవిష్యత్ కాలములో జలము అనేటువంటి శబ్దము ఉత్పన్నమైంది. ఆ శబ్దము నుండి అర్థము అనేది జనిస్తుంది. అంటే పంచీకృతములైనటువంటి ఈ యొక్క పదార్థము మరి రసము అంటే అన్నపానాదుల యొక్క మాధుర్యమైనటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అదే కదా రసతన్మాత్ర అని చెప్పబడుతూ ఉన్నది. భవిష్యద్రూప సంకల్ప నామాసౌ సకలో గణ సంకల్పాత్మ సంకల్పాత్మాద తన్మాత్రం గంధాధ్యమనుచేతతి. ఈ భవిష్యత్తు యొక్క పదార్థాలను గురించి సంకల్పించేటువంటి వాడు సమస్త కార్యకారణ సముదాయ రూపుడు, సంకల్పముతో నిండిపోయినవాడు అగు ఈ హిరణ్యగర్భుడు అనే జీవుడు ఆ తర్వాత గంధ తన్మాత్రను కల్పించుకున్నాడు. భావి భూగోళకత్వేన బీజమా బీజమాకృతి శాఖినః సర్వధారాత్మనస్తస్మాత్ సంసారః ప్రసరిష్యతి. భావి కాలము ఈ భూగోళ ఆకారము అనేటువంటి వృక్షమునకు ఈ చైతన్యమే కదా భూ బీజము. ఎలాగంటే సర్వాధార రూపమైనటువంటి దీని నుండే ఈ యొక్క పృథివ్యాది రూపమైన పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశ రూపమైనటువంటి ఈ యొక్క ఐదింటి కలయికే ప్రపంచము. ఈ ప్రపంచం అనేది ఉత్పన్నమవుతుంది. అజాత ఏవ సంజాతస్తన్మాత్రాణం గణస్థితి అనాకారోపి సాకారః సంపన్నః కల్పనావశాత్. ఈ రీతిగా ఈ శబ్దాది తన్మాత్ర సమూహమంతా కూడా ఈ శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనేటువంటి సమూహమంతా కూడా నిజానికి ఉత్పన్నమే కాకపోయి ఉన్నప్పటికీ కూడా అది పుట్టిన దానిలాగానే ఉన్నది. ఇంకా కూడా ఆకారాలు లేకపోయినప్పటికీ కూడా మాయ చేత, మాయావరణము చేత, చైతన్యము యొక్క కల్పనా వశము చేత అది ఆకారము ఉన్నదానిలాగానే కనిపిస్తూ ఉన్నది. ఏష తన్మాత్రగా ఏష తన్మాత్రకా గణః కాకతాళీయవత్ స్వయం రూపం ఏన ప్రదేశేన యత్ స్వక్షీతి తదుచ్యతే, శబ్దం ఏన ప్రదేశేన వేత్తి శ్రోత్రం తదుచ్యతే, స్పర్శం ఏన ప్రదేశేన వేత్తి తత్తు త్వగింద్రియం, రసం ఏన ప్రదేశేన వేత్తి తద్రసనేంద్రియం, గంధం ఏన ప్రదేశేన వేత్తి ఘ్రాణేంద్రియం తు తు తత్. చైతన్యముతో కూడినటువంటి ఈ తన్మాత్ర సమూహము, శబ్దస్పర్శ రూపరసగంధాలు అనబడేటువంటి ఈ యొక్క పంచతన్మాత్రల సమూహము అనుకోకుండా అకస్మాత్తుగా కాకతాళీయంగా ఏ స్థానము నుండి స్వయంగా రూపాన్ని తెలియచూ ఉన్నదో అది నేత్రమని, ఏ స్థానము నుండి శబ్దాన్ని తెలియచూ ఉన్నదో అది చెవి శ్రోత్రమని, స్పర్శమును ఎరుగుచున్నదో అది చర్మము అని, ఈ రుచిని ఎరుగుచూ ఉన్నదో అది నాలుక అని, ఈ వాసనను గుర్తిస్తూ ఉన్నదో అది ముక్కు అని చెప్పబడింది. అందుకే ఈ విధంగా జ్ఞానేంద్రియాలు అంటే ఎలాగంటే రూపాన్ని గుర్తించేటువంటిది నేత్రేంద్రియమైతే, శబ్దాన్ని ఎరిగేటువంటిది శ్రోత్రేంద్రియమైతే, స్పర్శను తెలుసుకునేటువంటిది త్వగేంద్రియమైతే, రసాన్ని ఎరిగేటువంటిది జిహ్వేంద్రియమైతే, గంధాన్ని తెలుసుకునేటువంటిది ఘ్రాణేంద్రియము అని కదా చెప్పబడింది. ధిక్కాల భేదాంఘీవోయం నియతామాకృతిం గతః సర్వాణాంఘేన నో సర్వం వేత్య సర్వాత్మతావశాత్. ఆ తర్వాత నియతమగు ఆకృతిని పొందినటువంటి ఈ జీవుడు కార్యకారణ రూపముతో ఉన్నటువంటి ఆకృతిని పొందాడు కదా ఈ జీవుడు. ఆ జీవుడు దిక్కులు, కాలము మొదలైనటువంటి భేదాలను కల్పిస్తూ ఉన్నాడు. ఇంకా కూడా వ్యష్టిభావాన్ని పొందిన అతడు ఆ సర్వరూపత్వ దోషము చేత ఇక నేత్రాలు, స్తోత్రాదులు అంటే ఈ యొక్క జ్ఞానేంద్రియాల చేత ఏ విధంగా అంటే చెవులు, చర్మము, కన్ను, నాలుక, ముక్కు మొదలైనటువంటి ఈ యొక్క సర్వ అంగముల చేత కూడా రసము, గంధము మొదలైన సర్వాన్ని కూడా ఎరగడం లేదు. అలాగే సమస్త శరీరాల చేత సమస్త భోగ్యాన్ని కూడా ఎరగడం లేదు. ఏ ఇంద్రియం చేత ఆ యొక్క పదార్థాన్ని ఎరుగుతూ ఉన్నాడు. ఇతి కలనమనంతమాత్మనోంతర్గతమనుమేయమనన్యధాత్మభూతం నతదతు దయముపైతి నాస్తమేతి స్థితముపలోదరవద్గణం సుమౌనం. ఓ రామచంద్ర, ఈ ప్రకారంగానే ప్రతి జీవుని ఆత్మయందు కూడా అనంతమైనటువంటి ఆది అంతము లేనటువంటి జగత్తు యొక్క కల్పనను గురించి చెప్పకపోయినప్పటికీ కూడా ఊహించవచ్చు, ఊహింపవలయును. ఈ ఆది అంతము లేని అనంతమైనటువంటి జగత్తు ఆత్మ కంటే కూడా వేరుగాకుండానే ఉన్నది. అంటే ఆత్మ కంటే వేరు కాలేదు అంటే అదేమై ఉన్నది? ఆత్మభూతమయ్యే కదా కనబడుతూ ఉన్నది అని చెబుతూ, కాబట్టి అది పరమార్థమునందు అది ఎప్పటికీ ఉత్పన్నం కాలేదు. ఉదయించినది ఎలా అస్తమిస్తుంది? కాబట్టి అది నశించడం కూడా లేదు. శిల యొక్క ఉదరములాగానే శిల యొక్క మధ్య భాగం ఏ విధంగా ఉంటుందో దృఢపడి అలాగే సత్తు చిత్తు ఆనందైకమైనటువంటి ఘనమై మౌనంగానే స్థితిని పొంది ఉన్నది అని చెబుతూ, అంటే సర్వభావ స్వభావోత్ర నియతిశ్చోపవర్ణ్యతే ఉత్పత్తి జీవత ప్రాప్తి హేతునం బ్రహ్మశుద్ధత. సమస్త పదార్థాల యొక్క స్వభావమగు నియతి, జీవత్వ ప్రాప్తి యొక్క కారణాలు, ఉత్పత్తి స్థానమగు శుద్ధ బ్రహ్మరూపత్వాన్ని కూడా గురించి ఇక్కడ వర్ణించి తెలియజేశారు అనే చెబుతూ, ఈ నిర్వాణ ప్రకరణమున ఈ ఉత్తరార్ధమునందు జీవత్వ సంస్కృతి అనేటువంటి ప్రతిపాదనాన్ని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.